దీని కొన్న టాయ్స్తో ఆడుకోదండి, సంబంధం లేని వస్తువులతో, సంబంధం లేని సామాన్లతో ఆడుకుంటుంది. ఏం పేరు పెట్టాలో ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు, ఆలోచిస్తున్నా. దీని కాస్ట్ వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. మన క్యూట్ చిజ్జు అయితే ఫుల్గా ఆడుకుంటుంది. ఏదైనా ఇవ్వడం పాపం అండి, కొరికి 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 పెట్టేస్తుంది అక్కడ. దేన్ని కూడా వదలదు, కొరికేస్తుంది పట్టుకొని. ఇంకా మీరు ఏదైనా ఇవ్వండి, ఇంక కొరికేయడమే పక్కా, ఇంకా కొరికేయడమే. కింద ఏ వస్తువు దొరికితే ఆ వస్తువుని కొరకడానికి అయితే ట్రై చేస్తుంటుంది. ఇప్పుడిప్పుడే టీత్ వచ్చినాయి కదండి, సో ఇంకా అలానే ఉంటుంది, కొరుకుతుంటుంది అనమాట. ఆ పళ్ళకి అది కొంచెం అదోలాగా ఉంటుంది అనమాట. సో ఆ కొరకాలి ఏదో ఒక దాన్ని అన్నట్టుగా ఉంటుంది అనమాట పళ్ళు వచ్చిన తర్వాత కొంచెం. ఇంకా చూసారా ఎట్లా కొరుక్కుంటుందో, కొరుకుతుంది, ఆడుతుంది. మీరు ఏదైనా ఇవ్వండి, కొరికి కొరికి పెడుతుంది అనమాట అక్కడ. దీని కొన్న టాయ్స్తో ఆడుకోదండి, సంబంధం లేని వస్తువులతో, సంబంధం లేని సామాన్లతో ఆడుకుంటుంది. ఇంక చూస్తున్నారు కదా ఎలా పీకేస్తుందో. ఇది యాక్చువల్గా నేను నాదండి బాల్. నేను ఎప్పుడన్నా ఫ్రీ టైంలో మామూలుగా ఎలా ఏదన్నా ఏమంటారు, ఫ్రీ టైంలో ఏమన్నా మూవీ చూసుకుంటూ కానీ ఇంకేమన్నా చేసుకుంటూ కానీ ఇలా ఆడుకుందాం అన్నట్టుగా, ఏమన్నా తింటూ స్నాక్స్ తింటూ ఇలా ఒక చేత్తో ఆడుకుందాం అన్నట్టుగా నేనైతే తీసుకోవడం జరిగింది ఈ బాల్ని. ఇదైతే దీనికి యూజ్ అయిపోతుంది. దీని టాయ్స్ వేరే ఉన్నాయి. ఇది కొంచెం డెలికేటెడ్గా ఉంటుందండి. ఇవి పెట్స్కి అయితే పనికి రావు, పప్పీస్కి అయితే పనికి రావు. ఇవి ఈజీగా ఊడిపోతాయి అన్నమాట. ఈ బాల్ అయితే ఈ బాల్తో విపరీతంగా ఆడుకుంటుంది ఇస్తే. దీనికి సంబంధించిన టాయ్స్ ఉన్నాయి, అది ఇస్తే దీనికి సంబంధించిన బాల్స్ అవి ఉన్నాయి, అవి ఇస్తే మాత్రం ఆడుకోదన్నమాట. ఇది ఓన్లీ వీటితో అయితే బాగా ఆడుకుంటుంది, సంబంధం లేని వస్తువులు, తనకి సంబంధం లేని వస్తువులతో బాగా ఆడుకుంటుంది. అలాగే వెజిటేబుల్స్ కానీ ఇంకా క్యారెట్స్ కానీ పొటాటోస్ కానీ ఇలాంటివి ఉంటే మాత్రం కొరికి కొరికి పెడుతుందండి అక్కడ. ఇట్రా చిట్టుతల్లి ఇట్రా. ఇంతకీ చాలా మందికి మేలా ఫీమేల్ అని డౌట్ ఉంది కదండి. తిను వచ్చేసి ఫీమేలేనండి. తిను అయితే ఆడకుక్కనే.
ఇంకా చూడండి ఎట్లా ఆడుకుంటుందో చూడండి. కొంతమంది అడిగారనమాట మేలా ఫీమేలా అని. ఫీమేలే అండి. ఇటు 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 చూడమ్మా, ఇటు చూడండి ఎంత కొరికి కొరికి పెడుతుందో. తీసేసి లాగేసుకుంటా లాగేసుకుంటా లాగేసుకుంటా. ఇంకో చూడండి. చూడండి అసలు వదలట్లేదు, అసలు పట్టుకొని పళ్ళతో పట్టుకొని అసలు వదలట్లేదు. చూడండి ఎంత గట్టిగా పట్టుకుందో అసలు. దాని బలం అంతా ఉపయోగిస్తుంది. నేను లాగేసుకుంటుంటే తన పళ్ళతో లాగేసుకుంటుంది. చూసారా ఎలా అందుకుంటుందో? చాలా అంటే చాలా క్యూట్గా చేస్తుంటదండి ఏ పని అయినా. ఇంకా చూసారా పైకి ఎత్తుకున్నా కానీ పళ్ళతో వదలట్లేదు. అంగ వెళ్ళిపోయింది. కిందకు వదిలేసే నేను ఆడుకుంటా అని చూడండి. కిందకైతే వెళ్ళిపోవడానికి రెడీగా ఉందండి. చూసినారా కిందకైతే ఎలా వెళ్ళిపోతుందో. ఇట్రా ఈ క్యూట్ క్యూట్ చిట్టి పాపకైతే ఇంకా పేరైతే పెట్టలేదండి. నేనైతే ఏం పేరు పెట్టాలో ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు, ఆలోచిస్తున్నా. మీకేమైనా పేర్లు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి, ఏం పేరు పెట్టాలన్నది ఏంటన్నది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే పేర్లు, కొంచెం మంచిగా ఉండే పేర్లు అయితే, కొంచెం యూనిక్గా ఉండే పేర్లు అయితే కామెంట్ అయితే చేయండి నాకైతే ఏం పేరు పెట్టాలన్నది. అలాగే చాలామంది కూడా దీని కాస్ట్ ఎంత అని అడిగారు. దీని కాస్ట్ వచ్చేసి 13,000 అండి, 13,000, 15,000, 16,000 చెప్పారనమాట దీన్ని. 15,000, 16,000 చెప్తే మేమైతే బేరం ఆడుకొని తీసుకున్నాం అనమాట 13,000కి. ఈ పప్పి ఎంత కాస్ట్ ఎందుకు ఉంది ఏంటి అన్నది కూడా నేను తర్వాత చెప్తాను. ఎందుకు ఎంత కాస్ట్ పప్పి అయితే చెప్తాను. ఇంకా ఇప్పుడు ఆ బాల్తో ఆడుకోవాలి, కింద వదిలేయండి అని నన్ను అయితే సావదొబ్బుతుంది. ఇంకో నీ బాల్ అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా చూడు. ఆడేసుకుంటుందండి విపరీతంగా. ఇంతకీ క్యూట్ పప్పి ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి. ఈ క్యూట్ పప్పీ కోసం క్యూట్ పప్పి నచ్చితే లైక్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కానీ కొన్ని వీడియోస్ కానీ ఇంకా వస్తూనే ఉంటాయి ఫర్దర్గా. కింద పడి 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 అయితే ఫుల్గా ఆడుకుంటుంది. అసలు వదలట్లేదండి. ఇంకా అది ఆడుకుంటూనే ఉంటుంది, ఇంక ఇలా ఆడుకుంటూనే ఉంటుంది. సరేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ Advith Ravi. Bye bye. Cute పాపలు, క్యూట్ పాపలు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. నన్ను కొరికించాలి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అందరికి బాయ్ చెప్పు. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అంగో అక్కడ చూసి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అక్కడ చూడు, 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 చూడు. సరేనండి, ఉంటాను.